రంజాన్ అంటే పాపాలను కాల్చివేయడమేనని మహమ్మద్ ప్రవక్త చెప్పిన సందేశమని జామియా మసీద్ అధ్యక్షులు మహమ్మద్ వాజిద్ అన్నారు. పవిత్ర రంజాన్ సందర్భంగా నగరంలోని ట్రంక్ రోడ్డులో గల జామియా మసీద్లో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ప్రార్థనల అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
పవిత్ర రంజాన్ మాసంలో నెల రోజుల పాటు ఉపవాసాలు ఉండి ప్రత్యేక ప్రార్థనలు చేస్తారని మహమ్మద్ వాజిద్ అన్నారు. ఒక రూపాయి దానం చేస్తే 7 రూపాయలు పుణ్యం వస్తుందని ప్రవక్త చెప్పారని అన్నారు. అందుకోసం జామియా మసీద్ కమిటీ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు ప్రార్థనలతో పాటు ఉపవాస సాయంత్ర హజార్ ఇవ్వటం జరిగిందని తెలిపారు. ప్రకాశం జిల్లా ప్రజలందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో ఎస్కే మున్నా, సెక్రటరీ యాకూబ్, సిద్దిక్, ముస్తఫా, ముజఫర్, మసీదు పెద్దలు, ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
أكبر لا إله إلا أرحم أمتي بأمتي أبو بكر رضي الله تعالى عنه وأشدهم في أمر الله عمر رضي الله منهما معين سيدنا الحسن والحسين رضي الله تعالى عنهما. يعظكم لعلكم تذكرون. اذكروا الله تعالى يذكركم وادعوه. محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. اللهم أنت السلام العالمين. الله لا إله إلا هو الحي القيوم. وعلى يا أكرم الأكرمين، يا سيدنا، يا سندنا، يا مولانا، يا ذا الجود والكرم، يا حنان، يا منان، یا اللہ روحانی اعتبار سے بھی کمزور ہیں، ہر اعتبار سے۔ یا اللہ ہمارے ماں باپ کی مغفرت فرما، ہمارے بہن کا بھی تمام امت مسلمہ کی مغفرت فرما۔ تو نے رمضان دیا ہے مغفرت کرنے کے لیے، تو نے ہماری مغفرت کر دی۔ یا اللہ وہ فہرست میں وہ رشتہ جو زندگی اے اللہ تیری نافرمانی میں غفلت میں گناہ ادا کرتے ہیں، عہد کرتے ہیں، پانچ وقت کی نماز پڑھیں گے۔
రంజాన్ మాసం పూర్తయి రంజాన్ పండగ ఈరోజు చేసుకుంటున్నాము. రమజాన్ అంటే కాల్చివేయుట అని అర్థం. పాపముని కాల్చివేయటాన్ని రమజాన్ అంటారు. రమజాన్ నెలలో ఒక పుణ్యానికి 70 రెట్లు అల్లాహుతాలా పుణ్యం ఇస్తాడు. ఒక పుణ్యానికి ఒక రూపాయి దానం చేస్తే 70 రూపాయలు దానం చేసే పుణ్యాన్ని అల్లాహుతాలా ఇస్తారు. మరియు రమజాన్లో ప్రతిరోజు ఉపవాసాలు ఉంటాం. ఈ ఉపవాసాలు ఉదయం నుంచి సాయంత్రం దాకా దాదాపు 14 గంటలు ఎటువంటి నీళ్లు తాగకుండా, ఏమి తినకుండా, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా 14 గంటలు రంజాన్ ఉపవాసాలు ఉంటాం. ప్రతిరోజు సాయంత్రం ఇఫ్తార్ చేసే టైంలో అల్లాహుతాలా 10 లక్షల మందిని నరకాగ్నికి గురైన వాళ్ళని ఈ రంజాన్ యొక్క రోజా వల్ల, ఈ రంజాన్ యొక్క ఒక్కపొద్దుల వల్ల 10 లక్షల మందిని ప్రతిరోజు నరకాగ్నిని తీసి స్వర్గంలో ప్రవేశపెడతారని మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వివరించారు. కావున ఈసారి 30 రోజులు ఒక్కపొద్దులు ఉన్నాము. పిల్లల కాడి నుంచి పెద్దల వరకు అందరూ ఐకమత్యంగా కలిసి ప్రార్థనలు చేయటం చాలా బాగా జామియాలో మన జామియా యూత్ ఫోర్స్ మొత్తం పిల్లలు అందరూ చాలా బాగా ఇక్కడ సేవలు చేశారు, సహరీలు తినిపించారు. చాలా బాగా పండగ జరిగింది. మేమంతా మా ప్రతి ఒక్క సోదరుడికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మరియు ప్రతి ఒక్కళ్ళకి, ప్రతి ఒక్క ప్రకాశం జిల్లాలో ఒంగోలులో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా రంజాన్ యొక్క శుభాకాంక్షలు, పండగ శుభాకాంక్షలు జామియా మసీద్ నుంచి మా అందరి తరపు నుంచి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.